ప్రత్తిపాడు మండలం వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పనులను తమకు కేటాయించాలంటూ గ్రామస్తుల ధర్నా. వంతాడ గ్రామంలో ఉపాధి హామీ పనులను కల్పించే విషయంలో ఈ గోకవరం టీడీపీ సర్పంచ్ అడ్డంకుల సృష్టిస్తున్నారంటూ ఆరోపణ. తమకు న్యాయం చేయాలంటూ మీడియాను ఆశ్రయించిన గ్రామస్తులు.
ప్రత్తిపాడు మండలం అండి, మాది పంచాయతీ గోకవరం అండి. మాకు ఉపాధి పనులు చేస్తున్నా కానీ మాకు ఏది కూడా పడతలేదు. మాకు గవర్నమెంట్ పని జరుగుతా లేదు, ఆమె చేసేస్తున్నారు. మాకు నీళ్లు అయిపోయాము. జగన్ అన్న వచ్చిన మంచి మాకు జగన్ అన్న మాకు దీవం. మేము నెల నెలకి మాకు బియ్యం వస్తున్నాయి, ఇదే చెయ్యూత డబ్బులు వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి, అన్ని సైపాయం జరుగుతున్నాయి. మాకు ఇల్లులు వచ్చింది కూడా ఆమె చేసేస్తున్నారు. ఇందువల్ల మేము చింకుడు గోపాలకి ఉండాలా? మాకు రోడ్లు కావాలా? మాకు ఇది రోడ్లు కావాలా? ఇవన్నీ కావాలా తల్లి? మీకు దయించి మీరు సేకరించి.
మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం గోకవరం పంచాయతీ, మాది వంతాడ గ్రామం, మాది కొండ మీద గ్రామం. మాది మీ ఇక్కడ ఉన్న మేమంతా గిరిజనులు. మేము మాకు ఉపాధి హామీ పని ఎప్పటి నుంచో గత ఒక 20 సంవత్సరాల క్రితం ఇప్పుడు ఆగిపోయింది. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు పని జగన్ గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా మాకు పని కల్పించడం జరిగింది. జరిగిన పనిని ఇక్కడ టీడీపీ సర్పంచ్ మాకు వర్క్ ఐడీలు ఎస్టిమేషన్ వేసే వర్క్ ఐడీలని ఫీల్డ్ అసిస్టెంట్లు అడుగుతుంటే, ఏపీ గారు డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతుంటే మేము తీర్మానాలు ఇవ్వం, ఏం చేసుకుంటారు చేసుకుంటారని బెదిరిస్తున్నాడు. మాకు ఈ సర్పంచ్ వల్ల మాకు ఈ గ్రామంలోనే ఏ పని చేసినా సరే మాకు ప్రతిదానికి అడ్డు పెడుతున్నాడు. ఇలాగే జలజీవన్ మిషన్లోన మా గ్రామానికి ఎన్నోసార్లు మా ఎంతో మంది అధికారులు వచ్చారు. కానీ మా ఊర్లో ఉన్న నీరు సదుపాయాన్ని కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు. అలాంటిది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు నీరు సదుపాయం అనేది సక్సెస్ అవుతాయి. దాన్ని అడ్డు కూడా తీర్మానం లేకుండా ఎన్నోసార్లు అడ్డు పెట్టాడు, మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాడు సర్పంచ్, చాలా వేధించాడు. అయితే మాకు ఈ ఉపాధి పని అనేది మాకు వంతలో ఏ పని కూడా దొరకదు. మాకు ఈ గవర్నమెంట్ వచ్చిన పనులు కూడా తను ఇంతలాగా ఇబ్బంది పెట్టేసి తీర్మానం లేకుండా ఏడిపిస్తున్నాడంటే ఆయన మీద కఠిన చర్యలు తీసుకోవాలా? ఆ చర్యల మీద గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలా? మాకు పని అనేది కల్పించాలా? మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పనిని కూడా ఆపేస్తుంటే మాకు ఎన్నో ఇబ్బందులు పడతాం. ఇక్కడ పని అనేది ఏ పని కూడా ఉండదు, మాకు కొండను కొట్టుకుని బతుకుతాం. ఇవి గవర్నమెంట్ పనులు కూడా ఆపేస్తే మేము ఎలా బతకాలి? మాకు ఆ పని కల్పించేలాగా మీరు ఈ మీడియా వాళ్ళు కూడా మాకు సహకరించాలి. మీరు కూడా మాకు హెల్ప్ చేయాలని మేము కోరుతున్నాం.